సో దాంట్లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అన్ని విషయాల్ని దాదాపు 1 hour 15 minutes CM గారు పాయింట్ టు పాయింట్ అందరితో డిస్కస్ చేసి, మేము వెళ్ళిన అందరితో అన్ని సమస్యలు ఎలా ఉంటే బాగుంటుంది, సమస్యలే కాదు ఈ సమస్యలకు పరిష్కారాలు కూడా మీరే తీసుకొని రండి అని మళ్ళీ మాకే అప్పచెప్పడం చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఓకే, ఇది ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం సార్ట్అవుట్ చేయడానికి సొల్యూషన్తో రండి, దానికి 100% గవర్నమెంట్ నుంచి మేము సపోర్ట్ చేస్తామన్నారు. సో దాని మీద మేము వర్కౌట్ చేస్తున్నాము. ఏమేమి ఉన్నాయి ఆల్ 24 క్రాఫ్ట్స్లో ప్రొడ్యూసర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, ఎగ్జిబిటర్స్ కానీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది అవన్నీ వర్కౌట్ చేస్తున్నాం. మోస్ట్లీ మాకు ఎల్లుండి ఈసీ మీటింగ్ ఉంది. ఈసీ మీటింగ్లో చర్చించుకొని గవర్నమెంట్కి ఏమేమి కావాలి అనేది అప్లికేషన్ రెడీ చేసి మళ్ళీ తొందరలోనే కలిసి గవర్నమెంట్ ద్వారా జర్నీ చాలా పాజిటివ్ జర్నీ కనిపించింది. So very happy. Thank you CM Revanth Reddy గారు. మాకు నేను అవకాశం లేదు మీకు thank you చెప్పడానికి. ఈరోజు ఛాంబర్ ద్వారా మా హోల్ ఇండస్ట్రీ మీకు thank you చెప్తుంది. సో మీరు చెప్పినట్టుగానే అవన్నీ డీటెయిల్స్ తీసుకొని తొందరలోనే మళ్ళీ వచ్చి కలిసి ఇండస్ట్రీకి ఛాంబర్ ద్వారా గవర్నమెంట్కి ప్రాపర్ బ్రిడ్జిని ఫామ్ చేసి చాలా పాజిటివ్గా జరిగేలాగా ప్రయత్నం చేస్తాం. అండ్ మాకు day after tomorrow EC meeting ఉంది. ఆ ఈసీ మీటింగ్లో చాలా విషయాల్ని డిస్కస్ చేసి ఇండస్ట్రీలో మొన్న చూసారు మీరు సంక్రాంతికి కొన్ని రకరకాలుగా డీవియేట్ అవుతున్నాయి. అలాంటి డీవియేషన్ లేకుండా కూడా ఏం చేయాలనేది ఈసీ మీటింగ్లో నిర్ణయం తీసుకొని ఫ్యూచర్ మంత్స్కి, ఫ్యూచర్ ఇయర్స్కి, ఫ్యూచర్ జనరేషన్స్కి మంచి బ్రిడ్జ్ చేస్తాం. Thank you.
భైరవకోన ప్రొడ్యూసర్కి ఏం చెప్పి
వాళ్ళు ఈజీగానే కన్విన్స్ అయ్యారు. అంటే 9thకి ఇలా 4 సినిమాలు ఉన్నాయి, ఛాంబర్ నుంచి మనం ఇచ్చాం కదా అని వాళ్ళు 16th. <laughs> So నేనే చెప్పాను 16th ఫ్రీగా ఉంది. సో రాజేష్ గారికి అనిల్ గారికి చెప్తే మేము మాట్లాడగానే వాళ్ళు యాక్సెప్ట్ చేసి వాళ్ళు 16th వస్తున్నారు. 1 వీక్ 9th అంటే 1 వీక్ లేటర్గా వాళ్ళు వస్తున్నారు. సో ఆల్రెడీ వాళ్ళ పాట బిగ్ హిట్ అయింది. సో ఆ సినిమా కూడా హిట్ కావాలని అందరం కోరుకుంటున్నాము. సో సోలో ఆల్మోస్ట్ వాళ్ళకి సోలో రిలీజ్ లాగే ఉంది. ఏదైనా వస్తే ఇంకా వేరే సినిమాలు ఏమన్నా స్మాల్ ఫిలిమ్స్ వస్తాయేమో, బట్ మోస్ట్లీ సోలోగా కనిపిస్తుంది.
ఫ్యూచర్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఏమన్నా స్టాండ్ తీసుకునే అవకాశం ఉందా? ఇప్పటికే సంక్రాంతికి, నెక్స్ట్ సంక్రాంతికి ఇటు చిరంజీవి గారు అటు నాగార్జున గారు నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్నామని అఫీషియల్గా అనౌన్స్.
అంటే మనకు ఎప్పుడు అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎస్పెషల్లీ మీడియా, సంక్రాంతి అనేది ఖచ్చితంగా వారు ఉంటుంది.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆ ఫెస్టివల్కి అందరు సినిమాలు రిలీజ్ చేసుకోవాలనుకుంటారు. కొందరు ఇప్పుడు మన ఈగలకు వాళ్ళు అర్థం చేసుకున్నట్టు కొందరు వెళ్తారు, కొందరు వెళ్ళరు. సో వెళ్ళినప్పుడు ఏంటి, దాంట్లో కూడా ఒక చాలామంది అర్థం చేసుకోవాల్సింది, సంక్రాంతికి వచ్చినప్పుడు ఒక కాంపిటీషన్ ఉంటుంది. కాంపిటీషన్ ఉండడం వల్ల మీరు మీడియా వాళ్ళు ఒక్క సినిమాని 10 సార్లు చెప్తూనే ఉంటారు. ఇవి నిజాలు. ఒక ఎనీ ఫిలిం ఈ సినిమా ద్వారా సినిమాలు వస్తున్నాయంటే 10 సార్లు ఆ సినిమా గురించి చెప్తే వాళ్ళకు మైలేజ్ వస్తుంది. సో కాంపిటీషన్ ఉన్నప్పుడే ఆ సినిమాలకు మైలేజ్ వస్తుందని సంక్రాంతికి 3-4 సినిమాలు తెలుగు సినిమాలు రావడం సహజం. ఇది మీ అందరికీ తెలుసు, మాకు తెలుసు. కాబట్టి సంక్రాంతికి తప్పదు. వేరే వారాలలో ఉన్నప్పుడు సాధ్యమైనంత మట్టుకు అందరూ అర్థం చేసుకుంటారు, ప్రొడ్యూసర్స్ అర్థం చేసుకొని సెటిల్ డౌన్ అవుతుంది. బట్ సంక్రాంతికి ఎవ్రీ ఇయర్ రావాల్సిందే. పోతే నెక్స్ట్ ఇయర్ నుంచి సంక్రాంతికి మీకు దిల్ రాజు దొరకడు. ఎందుకంటే నా మీదకి రాకుండా చేసుకోవడానికి 31st EC మీటింగ్లో స్ట్రాంగ్ స్టెప్స్ తీసుకొని ఇండస్ట్రీకి ఉపయోగపడేలాగా చేస్తాం.
రాజు గారు, అంటే సినిమా రిలీజ్ల విషయంలో ఇకపై ఇదే నిర్ణయంతో కట్టుబడి ఉంటుందా ఫిలిం ఛాంబర్?
ప్రస్తుతానికి మా బాడీ అలా వర్క్ చేస్తుంది. రేపు వచ్చే బాడీ కూడా అలా వర్క్ చేస్తే బాగుంటుంది. మేమేంటి అందరం టీం వర్క్గా చేస్తున్నాం, ఎలా చేస్తే బాగుంటుందని ప్రయత్నం చేస్తున్నాము. 90% సక్సెస్ అవుతున్నాము, 10% ఫెయిల్ అవుతున్నాము. అంటే 10% ఫెయిల్ అవడానికి కూడా రకరకాల రీజన్స్ ఉంటాయి.
అంటే పర్సనల్గా తీసుకుంటున్నారా దిల్ రాజు దొరకడు అని ఆయన మాటతో?
నో నో నో, దొరకడు మీనింగ్ నెక్స్ట్ దానికి నేను టర్మ్కు ప్రెసిడెంట్గా ఉండను కాబట్టి, ఇప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం. నాది 1 year term, almost 6 నెలలు అయిపోయింది, ఇంకొక 6 నెలలు దానికోసం అన్నాను.
అంటే దీని కాదు సార్, నెక్స్ట్ సంక్రాంతి.
మళ్ళీ దీన్ని ఏదో హెడ్లైన్స్ దొరకడండి.
అదే కమ్యూనికేట్ అయింది.
లేదు లేదు, నెక్స్ట్ టర్మ్కి నేను ప్రెసిడెంట్గా ఉండనండి, 1 year complete అయిపోతుంది.
అంటే ప్రెసిడెంట్ విషయం కాదు సార్.
ఏమ్మా మీ అందరికీ తెలుసు, మాకు తెలుసు, పాపము ఎంటర్టైన్మెంట్ నడుస్తుంది, నడవనివ్వండి.
కాదు సార్, సంక్రాంతికి, నెక్స్ట్ సంక్రాంతికి మీ సినిమా ఉండదంటారా బరిలో?
నెక్స్ట్ సంక్రాంతి, ఒక నిమిషం, నెక్స్ట్ సంక్రాంతికి నా సినిమా ప్రొడక్షన్ నుంచి కన్ఫామ్గా ఉంటుంది.
కాదు. టర్మ్ అయిపోతుంది.
కాబట్టి ప్రెసిడెంట్గా నేను ఉన్నాను కాబట్టి నా మీద సమస్యలు ఎక్కువ ఉండవు. అప్పుడు కూర్చున్న వాళ్ళు అది సాల్వ్ చేస్తారు.
సార్, మెగాస్టార్ గారికి పద్మవిభూషణ్ వచ్చింది, ఆ ఇండస్ట్రీ మరి ఏం చేయబోతుంది?
సో ఈరోజు ముందు ఛాంబర్ నుంచి అందరం వెళ్ళి కలుస్తున్నాము. కలిసిన తర్వాత ఒక ప్లాన్ ఉంది. సో ఇది అయిపోయిన తర్వాత అది ఈసీలో మాట్లాడతాం. ఎల్లుండి ఈసీలో మాట్లాడి will get back. ఒక ప్లాన్ ఉంది.
దిల్ రాజు గారు, ఇప్పుడు సంక్రాంతి అంటే ఎన్ని సినిమాలు అటెంప్ట్ అవుతారో మీకు తెలుసు, ఎక్స్పీరియన్స్. అలా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్ని సినిమాలు ముందే ఫిక్స్ చేసే ఆలోచన ఏమన్నా?
అదేనండి, అంటే ఇందాక నేను చెప్పిన దాంట్లో అదే next months, next years, next future జనరేషన్స్కి ఒక ప్లాన్ చేయడానికి ఒకటి వర్కౌట్ చేస్తున్నాము. సాధ్యమైనంత మట్టుకు సమస్యల్ని తగ్గియాలి. ఏం చేయగలుగుతాం మేము, ఇక్కడ ఛాంబర్ అనేది ఉంది, అందుకు సమస్యల్ని తగ్గించి ముందుకెళ్ళాలి. సో దానికోసము అదేమో అంటారు కదా, చెట్లున్న దానికే రాళ్ళు, పండ్లున్న చెట్టుకే రాళ్ళు తాకుతాయి, మా మీదకి వస్తాయి, భరిస్తాము, చేసుకుంటూ వెళ్తాం. మేము ఇక్కడ సీట్లో ఉన్నంత మటుకు ఎంత బెస్ట్ చేయగలగాలి ఇండస్ట్రీకి అనేది చేస్తాం.
Okay, thank you.
Non Telugu సినిమాల మీద కూడా ఏమన్నా మీరు స్టాండ్ తీసుకుంటే
అది ఇంపాసిబుల్ అండి. ఇంతకుముందు కూడా చెప్పినట్టు ఇవాళ సినిమా పాన్ ఇండియా అయినప్పుడు సంక్రాంతికి మనదే ఒక పెద్ద పాన్ ఇండియా సినిమా వస్తుంది అనుకుందాం. వాళ్ళు వెళ్ళి తమిళ్లో రిలీజ్ చేయాలి, కన్నడలో రిలీజ్ చేయాలి, హిందీలో రిలీజ్ చేయాలి. మనం చెయ్యాలి అనుకున్నప్పుడు పక్కన నుంచి వచ్చేలా మీరు ఆగండి అని చెప్పలేం కదా. సో ఇది ఈరోజు సినిమా మారిపోయింది, is a global. పోతే మన సంక్రాంతికి ఫస్ట్ ప్రయారిటీ మన సినిమాలకు ఉండాలి, తర్వాత ఆ సినిమాలకు.
దిల్ రాజు.
ఇప్పుడు సంక్రాంతికి మనం చూసాము అక్కడ.